ఇది 4 ఎకరాల బిట్ అండి. మొత్తం మామిడి తోట ఇది. 4 ఎకరాల బిట్టు. ఇగో ఇది దారి, అసలు దీంట్లోకి వచ్చేటువంటి దారి. జస్ట్ ఇట్లా ఒక 1 km పోవాలి. విలేజ్ పక్కనే ఉంటుంది. విలేజ్ అది విలేజ్ కనిపించేది. జనగామ జిల్లాకు అతి దగ్గరలో ఉన్నటువంటి మామిడి తోట అంటే ఇక ఇదేనండి. మనకు జస్ట్ ఒక 8 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది జనగామ జిల్లాకి. ఫుల్ వాటర్ ఏరియా ఇదంతా, మనకు పొలాలే ఉన్నాయి. ఇప్పుడు నేను తోట చూపిస్తాను. ఇది గేట్ ఉంటుంది. దీంట్లో ఒక సపరేట్ ట్రాన్స్ఫారం ఈ తోటకే, ప్లస్ ఒక బోరు, మంచి బోరు. ప్రతి చెట్టు కూడా డ్రిప్ ఉంటుందండి. నెక్స్ట్ ఇయర్ క్రాప్కే వస్తుంది ఇది. మంచి తోట, కరెక్ట్ ఇప్పుడు క్రాప్ స్టార్ట్ అయ్యేటువంటి తోట. చిన్న గెస్ట్ హౌస్ కూడా ఉంటుంది ఇందులో. మొత్తం 4 ఎకరాల బిట్టిది. రెడ్ సాయిల్ భూమి. మనకు 38 లక్షల ఎకరానికి చెప్తుండు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, ఎలాంటి లిటిగేషన్ అది ఇది ఏం లేకుండా జిల్లాకు దగ్గరలో ఉంటూ మంచి చుట్టూ ఫెన్సింగ్ వేసి ఒక్క రూపాయి పని కూడా లేదండి. మంచి ఇది. నెక్స్ట్ ఈ ప్రాపర్టీ తీసుకున్న వాళ్ళకైతే నెక్స్ట్ నుంచి ఎర్నింగ్ స్టార్ట్ అయిపోయింది, నెక్స్ట్ ఇయర్ నుంచి. ఎందుకంటే క్రాప్ వస్తుంది. క్రాప్కు మనకి ఏం లేదన్నా ఎకరాకు 1.5 లక్షల నుంచి 2 లక్షల మధ్యలో తీసుకుంటారు. ఎకరాకు ఇస్తారు వాళ్ళు, ఇచ్చి తోట పట్టుకుంటారు, తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇది మంచిగా ఎర్న్ చేసుకోవచ్చు డబ్బులు. ఇదండి తోట. ఇది గెస్ట్ హౌస్. మంచిది అంటే చాలా బాగున్నది ఇది. మంచి లొకేషన్ పరంగా చూసుకున్నా బాగానే ఉంటుంది. ప్లస్ ఇది చూడండి చెట్లు చుట్టూ మనకి ఏడు కాడికి ఫినిషింగ్ చేసి పెట్టేసిండు. మంచి తోట అండి. జనగాం జిల్లాకు అతి దగ్గరలో ఉన్నటువంటి తోట. ఎలాంటి కిరికిర్లు పంచాయతీలు లేకుండా క్లియర్గా ఉండి ఉన్నటువంటి తోట ఇది. 4 ఎకరాల బిట్టు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే ఇది ఛాన్స్ ప్రాపర్టీ లెక్కనే మీరు భావించాలి దీన్ని. ఇది ఎక్కువ రోజులు కూడా ఉండదు ఇది, అంటే ఆ విధంగా ఉన్నది అనుకో. ఇది ఎప్పటికి మనకు దాదాపు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది క్రాప్. ఈ కొన్న వాళ్ళకే క్రాప్ స్టార్ట్ అవుతుంది అండి. జనగామ జిల్లాకు దగ్గరలో ఉండి ఈ ప్రైజ్లో తోట ఉండడం, మళ్ళీ అది మనకు లైఫ్ ఎక్కువ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి క్రాప్ మనకు మంచి లైఫ్ ఉంటుంది తోటకు. ఇంట్లో కూడా దగ్గర ఉంటుంది. ఎప్పుడైనా వచ్చినా కూడా మా ఈడ మనుషులు నివాసయోగ్యంగా ఉండి పక్కనే ఉండడం వల్ల మనకు మంచిగా ఉంటుంది. వీకెండ్స్ వచ్చి నిమ్మలంగా ఉండిపోవచ్చు. ఆ విధంగా ఉన్నటువంటి తోట. సపరేట్ ట్రాన్స్ఫారము, సపరేట్ ఇది ఉన్నది. మంచి ప్రాపర్టీ అండి. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెంటనే కాల్ చేయండి ఈ నెంబర్కి. 4 ఎకరాలు 38 లక్షలు చెప్తున్నాడు, బట్ కూర్చుంటే తగ్గుతాడు. డైరెక్ట్ రైతు దగ్గర ఉన్నదండి. అగ్రిమెంట్ అలాంటివి చేసుకునే కావు.